ఇతగాడి మీద పరువు నష్టం దావా వేస్తే కనీసం ఇరవై ఏళ్ళు మనోడు జైల్లో ఉంటాడు. ఇతను చాలా చాలా ఇప్పుడు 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 మాట్లాడారు కదా, ఇంతకంటే మీకు తెలియని చాలా ఉన్నాయి. అది ఇదే కాదు, ఇంకా చాలా ఉంది నీ క్యారెక్టర్, తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇంత నిజాయితీ పరుడంట, నేను అక్కడ కంతేరులో కొన్నానని చెప్పి నా మీద కేసు పెట్టాడు. దీనికి మీకు తెలియని ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఏం ఫ్లాష్ బ్యాక్ అంటే, ఇతను ఒకప్పుడు నాకు ఒంట్లో బాగున్నప్పుడు మీకు తెలుసు, టీవీ నైన్లో ఒక రిపోర్టర్ ఉన్నాడు చైతన్య. అతను ఇప్పుడు లోకేష్ బాబు దగ్గర పిఏ. నాకు ఫోన్ చేశాడు, అన్నా మురళి అన్న, లోకేష్ బాబు గారు ఫోన్ చేశారు, పోసానన్న ఎక్కడున్నాడు కనుక్కో, ఇంటికి వెళ్ళొద్దాం, ఉంటూ బాగాలేదంట పోసానానికి, హాస్పిటల్లో ఉన్నా అంట కదా అని స్వయంగా నాకు చైతన్య చెప్పాడు. చెబితే ఒకసారి నేను మనసులో అట్లా అనుకుని, అయ్యో ఏమయ్యా లోకేష్ బాబు నా ఇంటికి రావటం ఏంటయ్యా, వద్దు బాబు ఇంటికే మనం వెళ్దాం, తగ్గిన తర్వాత నేను వస్తానని చెప్పు చెప్పా. మళ్ళీ టెన్ డేస్ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, అన్నా తగ్గింది ఆరోగ్యం బాగుందా, అదే బాబు అడిగాడు, అన్నా బాబు అమరావతి అక్కడికి వెళ్ళారు కదా, ఆ రైతులు లేడీస్ అంతా బాబుతో పోసాని గారిని ఆ పార్టీలో తీసుకోండి, పోసాని గారిని పార్టీలో తీసుకోండి అని ఇట్లా అడుగుతున్నారన్నా, మీరంటే భలే ఇష్టమన్నా వాళ్ళందరికీ, ఆ రైతులు వాళ్ళందరికీ భలే ఇష్టము అంటే నేను నన్ను, ఒరే నాయనా చైతన్య, నాకున్నది ఇంతే క్రెడిబిలిటీ, దాన్ని ఇందూరం నాశనం చేస్తావు, నేను పోయి ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళి ఒక యాభై కోట్లు వంద కోట్లు తీసుకొని జగన్ గారు తిట్టి నేను కుక్క చావు తెచ్చి అంత డెవలప్మెంట్ లేదురా నాలో, చాలు, ఉన్నాళ్ళలో బెస్ట్ ఎవరు ఆయన ఎన్నుకున్నా, ఆయన సర్వీస్ చేస్తున్నా, ఇంకొద్దురా బాబు. ఇది అయిపోయిన తర్వాత దురదృష్టంగా ఆయన నిజ స్వరూపం ఏందో కొంత మాకు చెప్పారు. అంటే వదలకూడదు, పోసాని అనే వాడిని మర్డర్ చేయాలి, వాడిని ఎలిమినేట్ చేయాలి. ఎలాగైతే పుంగనూరులో చంద్రబాబు గారు పోలీసులు కూడా అటెండ్ మర్డర్ లాగా కళ్ళు బాగొట్టి కాళ్ళు బాగొట్టి చేశారు, అట్లా పోసాని గారిని కూడా అలా చేస్తారు. వాళ్ళంటే మంచి ఫిజిక్ ఉంది, పోలీసులు తప్పుకున్నారు దెబ్బ. నేను పక్కోడిని రెండు పోట్లు పట్టి అవుట్. మూడో రోజు ఏమంటాం, ఓ రోజు బాధ బాధపడతారు మీరు, అరే పోసాని పాపం మంచోడు చచ్చిపోయాడు రా అంటాం. మూడో రోజు అతను అతనికి జైలు శిక్ష పడదు, కోర్టులో ఏం కాదు, వాళ్ళ నాన్న ఉన్నాడు కదా. ఏ వ్యవస్థనైనా అన్న అత్త అప్పే నాకేస్తాడు ఏ వ్యవస్థనైనా. చంద్రబాబు తెలుసు కదా మీకు. అతని మీద ఎప్పుడన్నా కేసు పెట్టి జైల్లో ఉన్నాడా? పదహారు పదిహేడు కేసులు ఉంటే అన్నీ స్టేలే. నాలాంటి వాడికి స్టే ఇస్తారు అట్లా? అన్నీ సపరేట్గా ఉంటాయి అవన్నీ కాదు. ఇన్ ఇంత ఎంత పెట్టి కూర్చొని ఏం చెప్పాలి? మ్యాక్సిమం ఏం చెప్పాలండి? ఏమయ్యా పోసాని, ఇది ఇక్కడ లోకేష్ భూ కబ్జా చేశాడు అంటే తప్పు, క్షమి, నేను ఎక్స్ట్రీమ్లీ సారీ చెప్తా. దోచుకున్నాడు అంటే తప్పు, కొనుక్కున్నాడు. నువ్వేం చెప్పాలా? జెన్యూన్ ఫర్ ఫెలో అయితే పోసాని తప్పు చేశాడు, పోసాని నేనేం కొనలేదు, ఉంటే నువ్వు తీసుకో అంటే నేనే గిల్టీ ఫీల్ అయిపోయి, ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి, సారీ లోకేష్ బాబు, నువ్వు ఇట్లా కబ్జా చేసావని ఎవరు చెప్తే నేను చెప్పాను, తప్పులేదు. అట్లా నీకుంది అంటే రెండు సంవత్సరాలు సిక్స్ దాకా వెళ్తారంటే లాయర్ గారు చెప్తారా? ఒక ఎగ్జామ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నాకు పక్కనే మీకు తెలుసు, కాకానే పక్కనే పది నిమిషాలు అక్కడ నాకు అరే పోసానిగా నీకు పదహారేళ్ళు ఎకరం ఉంది, అది ఇవ్వచ్చుకోదా నా కొడక, నువ్వు పేదవాళ్ళకి అన్నాడు. ఆ క్లిప్పింగ్ ఏంది?